బీజేపీ పాలన ఒక విశ్లేషణ, చేదు నిజం. ఇది శీర్షిక. విశ్వ గారు అందించినటువంటి సమాచారం ఒకసారి చూద్దాం. ఇది కాస్త కఠినమైనదే కానీ వాస్తవం. వాజ్పేయి గారి ఆరేళ్లు, మోదీ గారి పదకొండేళ్లు, ఈ పదిహేడు సంవత్సరాల బీజేపీ పాలనలో ఒక ప్రత్యేకత ఉంది. వారికి ఎప్పుడూ పెద్ద జన ఆందోళనలు, ప్రజాగ్రహాలు ఎదురుకాలేదు. జనాలను రాముడు కూడా పూర్తిగా సంతృప్తిపరచలేకపోయాడు, ఇంకా మనుషులు ఎలా చేయగలరు? కానీ బీజేపీ ఒక సమతుల్యతను సాధించింది. జనం అసంతృప్తిని చెందినా విసిగిపోకుండా చూసుకుంది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రపంచంలోని ప్రజాస్వామ్య దేశాలలోనే అత్యంత దురదృష్టవంతమైనది. అదెలాగో చూద్దాం. కాంగ్రెస్ పార్టీ జేపీ ఉద్యమాన్ని ఎదుర్కొంది, విపి సింగ్ తిరుగుబాటును చవిచూసింది, అన్నా హజారే సునామీని తట్టుకుంది. దీనికి కాంగ్రెసే కారణం. ఎందుకంటే అది అవినీతిని విపరీతంగా పెంచి పోషించింది. కానీ బీజేపీకి అలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. ఆ పదిహేడు సంవత్సరాలలో బీజేపీపై పెద్దగా అవినీతి ఆరోపణలు వచ్చి తలదించుకోవాల్సినటువంటి అవసరం అయితే పడలేదు. అయితే బీజేపీ సాధించిన అభివృద్ధిలో రెండు కోణాలు ఉన్నాయి. అగ్రస్థాయిలో చూస్తే సైన్స్ మరియు ఆవిష్కరణలలో బీజేపీకి ఐదుకు ఐదు స్టార్లు ఇవ్వచ్చు. ఆర్థిక వ్యవస్థను అద్భుతంగా నిర్వహించింది. అలాగే విదేశాంగ రక్షణ మౌలిక సదుపాయాలను బలోపేతం చేసింది. కానీ మనం రోజువారీ జీవితంలో కావాల్సిన కనీస అభివృద్ధి గురించి మాట్లాడితే రాష్ట్రాలలో ప్రజలు సంతోషంగా లేరు. ప్రాథమిక సౌకర్యాల విషయంలో ఇంకా చాలా పనులు చేయాల్సి ఉంది. ఈ మధ్యనే కొద్ది రోజుల క్రిందట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అనకాపల్లి జిల్లాలో ఒక గ్రామానికి కరెంట్ వచ్చింది. విద్యుత్ సౌకర్యం ఇప్పుడు నెలకొంది. కనుక మనం అర్థం చేసుకోవాలి ఇంకా మనం ఎంత దూరంలో ఉన్నామో అభివృద్ధికి సంబంధించి అని. ఇక ప్రభుత్వ హాస్పిటల్స్, స్కూల్స్ ఇప్పటికీ మంచి స్థితిలో లేవు. అందులో ఉండేటటువంటి ఉపాధ్యాయులు లేదా సిబ్బంది ఎలాంటి పనితీరును కనబరుస్తున్నారో చూస్తున్నాం. కారణాలు ఏమైనా కావచ్చు. ప్రభుత్వాలకు సంబంధించిన పాఠశాలలు లేదా వైద్యాలయాలు, వీటి ద్వారా మనకి సేవలైతే గణనీయ స్థితిలో లేవని చెప్పొచ్చు. సంతృప్తికరంగా లేవు. ముందెలాగ ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. కారణం ఏంటంటే అధికారులు అధికారులకు ఎప్పటికీ భయం లేదు, అస్సలు భయం లేదు. వాళ్ళని వాళ్ళకు ఓటు బ్యాంకు, అసలు ప్రమాదకరమైన ఓటు బ్యాంకు. ఈ పాలకులు పొరపాటున వాళ్ళని ఏమన్నా కొంత కంట్రోల్ చేద్దాము అంటే వెంటనే వాళ్ళు ప్లేట్ ఫిరాయించేసి నిరుపయోగమైన వ్యక్తినైనా సరే అధికారంలో పెట్టుకుంటారు. కానీ కాస్త ఒళ్ళుంచి పని చేస్తామని ట్రై చేయరు అనమాట. అందరూ కాదు, ఒకటి రెండు శాతం మంచోళ్ళు ఉండొచ్చు కాక, కానీ మెజారిటీ ఈ సంతే ఉంది. ఎవరేమన్నా అనుకోని ఇది సత్యం. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఇలా లేదు. అప్పుడు కూడా బీజేపీ దేశంలోని డెబ్బై శాతం మంది ప్రజలుండే ప్రాంతాల్లో, ఎనభై శాతం రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని నడిపింది. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ అదే స్థితిని సాధించింది. కొన్ని రాష్ట్రాలు మారాయి. అప్పుడు తమిళనాడులో ఉంటే ఇప్పుడు దాని స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలు బీజేపీతో సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు కనీసం ప్రాథమికంగానైనా సంతోషంగా లేరు. యోగి ఆదిత్యనాథ్ను ఇప్పుడు ఉత్తమ ముఖ్యమంత్రి అంటారు. కానీ మీరు ఎప్పుడైనా నోయిడా, గ్రేటర్ నోయిడాకు వస్తే ట్రాఫిక్ సిగ్నల్స్ చూడడానికి కళ్ళు చెమ్మగిలుతాయి. నోయిడా రోడ్ల మీద కార్లు కాదు, యముడి దున్నపోతులు తిరుగుతున్నాయా అన్నట్లుగా ఉంటుంది పరిస్థితి. పోలీసులు కూడా పెద్దగా చురుగ్గా కనిపించరు. ఇక ప్రజలైతే హార్న్లు వాయిస్తూనే ఉంటారు. అదేం మాయరోగం నాకు అర్థం కాదు. చెవులు చిల్లైపోతాయి అన్నమాట. ప్రజలు అలాగే ఉంటారు, అక్కడ పోలీసులు అలాగే ఉంటారు. సో ఇలాంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటాయి యోగి పాలనలో కూడా. నిజానికి ఉత్తరప్రదేశ్కు నోయిడా ఎలాగనో మహారాష్ట్రకు ముంబై ఎలా. మరి ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి అంత స్థాయిలో ఉందా? నాగరికత అంటే మంచి క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజా వాతావరణం ఉందా? లేదు. ప్రజల్ని ఆ దిశగా నడిపించాల్సిన బాధ్యత నడ్డి విరిచైనా సరే ప్రభుత్వాలదే. బీజేపీకి వ్యతిరేకత రాకుండా ఉండడానికి ఒక కొత్త పద్ధతిని కనిపెట్టుకుంది. ఈ మధ్య బీజేపీ ప్రభుత్వం అనకుండా మోహన్ యాదవ్ ప్రభుత్వం లేదా భూపేంద్ర పటేల్ ప్రభుత్వం అని అంటున్నారు. ఒకవేళ వ్యతిరేకత వస్తే అది వ్యక్తి మీదకు వస్తుంది కాబట్టి ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు ఆ వ్యక్తిని మార్చేసి ఆ వ్యతిరేకతను తగ్గించవచ్చు. ఇది పక్కా ప్రణాళిక. దీనిలో ప్రజల్ని మోసం చేయడం గట్రా ఉండదు, కానీ వ్యూహాత్మక రాజకీయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రుల పాడ్కాస్టులు చూడండి. దేవేంద్ర ఫడ్నవీస్ తనకి ఇష్టమైనటువంటి నగరం ముంబై అంటారు, యోగి లక్నో అంటారు, ధామి డెహ్రాడూన్ అంటారు. అంటే వీళ్ళు చిన్న చిన్న మాటల్ని కూడా పక్కా ప్రణాళికతో మాట్లాడతారు, ఏ వివాదంలోకి వెళ్ళరు. వాజ్పేయి గారి బీజేపీ ఒక రాజకీయ పార్టీ అయితే మోదీ గారి బీజేపీ ఒక పెద్ద కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీ లాంటిది. అందుకే దీన్ని ఓడించడం చాలా కష్టం. ఒకవేళ ఓడించిన ఆపరేషన్ లోటస్ అనే ప్రమాదం ఎప్పుడూ ఉండనే ఉంటుంది. బహుశా వ్యతిరేకతతో పోరాడడానికి ఇదే పద్ధతి కావచ్చు. ప్రజలు విసిగిపోయిన పాత నాయకుల్ని మార్చి కొత్త వారిని తీసుకురావడం. నిజానికి ప్రజాస్వామ్య చరిత్రలో ఇలాంటి పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో మనం కూడా మొదటిసారి చూస్తున్నాం. గుజరాత్, హర్యానా, ఉత్తరాఖండ్లలో బీజేపీ ఎన్నికల ముందు ముఖ్యమంత్రుల్ని మార్చి విజయం సాధించింది. కానీ ఈ మార్పుల వల్ల ఎక్కడో అక్కడ ప్రజల సంతృప్తి తగ్గుతుంది. మోదీ ఉన్నంత వరకు ప్రజలు జేపీ ఉద్యమంలాగా ఇళ్ల నుంచి బయటకు వస్తారని మనం అనుకోక్కర్లేదు. కానీ ఈ అసంతృప్తి సుదూర భవిష్యత్తులో వినాశకరమైనటువంటి రూపం తీసుకోకూడదు. మనం బీజేపీ అధికారం కోల్పోవడాన్ని భరించగలిగే దశలో ఉన్నాం. కానీ కాంగ్రెస్ తిరిగి రావడం మాత్రం భరించగలిగే స్థితిలో ఉన్నామా లేదా చెక్ చేసుకోవాలి. పదిహేను సంవత్సరాలు ఆకలితో ఉన్నవారు దేశాన్ని కొరుక్కు తిని కుక్కలు చింపిన విస్తరి చేస్తారు అని కొందరి అభిప్రాయం. మరి.